మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో రాపోలు సందీప్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ స్నేహపురి వారి సహకారంతో బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ 12వ డివిజన్ పరిధిలో అంబేద్కర్ నగర్లో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ఉపాధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు హర్షవర్ధన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నక్క ప్రభాకర్ గౌడ్ ముఖ్య అతిథులుగా పాల్గొని ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ శిబిరంలో సుమారు 800 మందికి కంటి పరీక్షలు, దంత పరీక్షలు, ఈసీజీ, ఎముకల సమస్యలు, మహిళల అనారోగ్య సమస్యలు, బీపీ, షుగర్ వంటి పరీక్షలు నిర్వహించి అవసరమైన మందులు కూడా ఉచితంగా అందజేశారు.
Lions Club International, Lions Club of Snehapuri District, PRTC, Lakshmanamurthy DCS, Lion Harikrishna DTC, Lion Manda Suresh గారు వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. Sir, we are very happy to you.
మా యొక్క సీనియర్ నాయకుడు రాపోలు రాములన్న వాళ్ళ యొక్క కుమారుడైనటువంటి రాపోలు సందీపు స్వచ్ఛంద సేవా కార్యక్రమం మీద ఆయనను స్మరించుకుంటూ, ఆయన ఉన్నట్లనే ఆయన యొక్క సుఖ సంతోషాలు ఏ విధంగా ప్రజలకు మొత్తం పంచుకుంటూ ఈ విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషకరం. ఇలా బోర్డు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కళ్ళు కానీ, డెంటల్ కానీ, హార్ట్ కానీ, గర్భసంచులు సంచి సమస్య అయినటువంటి మహిళల కోసం కానీ, అదేవిధంగా ప్రతి ఆరోగ్యానికి సంబంధించినటువంటి అన్నిటి మీద కూడా ఈరోజు హెల్త్ క్యాంప్ పెట్టి సందీప్ స్వర్గస్థులైనా కానీ ఆయన స్మరించుకుంటూ ఆయన ఉన్నాడు, బతికున్నాడు అనే ఒక ఆలోచనతోనే ఆయన యొక్క రూపంలో ఈ ప్రజలందరినీ కూడా చూసుకొని ఆయన సంతోషాన్ని వాళ్ళ అమ్మగారు, వాళ్ళ సిస్టరు, వాళ్ళ ఫాదరు కూడా ఆ సంతోషాన్ని ప్రజలకు పంచుకుంటూ ఇంకా ఎన్నో కార్యక్రమాలన్నా మీరు చేయాలని చెప్పేసి అని ఆ భగవంతుడు ఆయారోగ్యాలతో ఉండాలని చెప్పేసి అని కోరుకుంటూ ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలి. దాన్ని కూడా మా వంతు సహకారం కూడా మేము ఎప్పటికీ అన్నకు అండగా ఉంటామని చెప్పేసి అని రామనుకుంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను.